పెద్దలు చిరంజీవి గారు, మోహన్ బాబు గారు, కాలేబ్ గారు, జోనతన్ గారు, డేవిడ్ గారు, సందీప్ గారు, పెద్దలందరికీ, మా రాజేంద్ర అన్న, అందరికీ పేరు పేరున నమస్కారం. నేను చిన్నవాణ్ణి, అంత పెద్దవాణ్ణి కాదు. కాకపోతే పదవి కంటే కూడా నీ ఆత్మగౌరవం గొప్పదని నమ్మిన వాడిని నేను. రెండవది, కొంచెం తక్కువ చేయి. రెండవది, ఒకసారి నాయకుడు అయిన తర్వాత, ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్ అయిన తర్వాత, వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి పార్లమెంట్ వరకు అయిన తర్వాత సొంత సిద్ధాంతాలు ఉండవు. ప్రజల ఆలోచన, ప్రజల అవసరాలు, ప్రజల విశ్వాసాలు ఆచరించడమే నాయకుడి కర్తవ్యంగా ఉంటుంది తప్ప దానికి భిన్నంగా ఉండేటువంటి ఆస్కారం లేదు. ఈ దేశంలో అనేక సందర్భాలు చెప్పుకుంటూ ఉంటాం, ప్రపంచంలో ఇన్ని వైవిధ్యాలు, ఇన్ని కులాలు, ఇన్ని రకాల సంస్కృతులు, ఇన్ని సాంప్రదాయాలు, ఇన్ని విశ్వాసాలు ఉన్న దేశం నాకు తెలిసి ఎక్కడ లేదు కావచ్చు. అదొక భారతదేశంలో మాత్రమే ఉంది. అందుకే చాలామంది నాయకులు భిన్నత్వంలో ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వం గిందుకే అంటారు. జనరల్గా మనం ప్రపంచంలో చూస్తే క్రిస్టియానిటీ ఉంటుంది, క్రిస్టియానిటీలో ప్రొటెస్టెంట్లో లేకపోతే ఇంకోటి ఉంటుంది. లేదా మనం ఇస్లామిక్ కంట్రీ చూసినప్పుడు షియా ఉంటుంది, సున్నీ ఉంటుంది, ఇంకేమైనా ఉంటుండొచ్చు. కానీ ఈ దేశంలో మాత్రం ఇవన్నీ ఉంటాయి. ఇంత వైవిధ్యం ఉన్నటువంటి దేశం అయినా 77 ఏళ్ళుగా ఎక్కడ కుదుపుకు లోను కాకుండా, ఒడిదుడుకులకు ఆస్కారం లేకుండా, ఎవరి హృదయాలకు గాయపరచకుండా ఉన్నంతలో ఐక్యంగా నడిచేటువంటి దేశం భారతదేశం మాత్రమే.
నేను మీ అందరూ మీరు ఇంకా కింద మీ కింద ఉన్నటువంటి మీ లీడర్గా ఉన్నారు, మీ కింద 100 చర్చిలు 150 చర్చిలు ఉండొచ్చు. వాళ్ళందరూ చెప్పండి, గెలిపించిన మీ అందరికి కూడా నా కృతజ్ఞతలు చెప్పండి. ఇంతకుముందు చెప్పినట్టుగా డెఫినెట్గా పిలిస్తే పలికేవాడిగా ఉంటా అని చెప్పిన, అవసరం ఉంటే నా ఉన్నంతలో నా శక్తి ధారపోస్తా అని చెప్పిన, వాటిని పరిష్కరిస్తా అని చెప్పిన, నా డిక్షనరీలో not possible అనేది లేకుండే ఇప్పటిదాకా. Everything is possible through commitment, through conviction అనే భావన ఉండి డెఫినెట్గా అవుతుందని ఆశిస్తున్నా. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే డెమోక్రసీలో, ప్రజాస్వామ్యంలో వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి పార్లమెంట్ సభ్యుడి వరకు ఏ అంబేద్కర్ గారు అయితే గొప్ప రాతపూర్వకమైన రాజ్యాంగాన్ని ఇచ్చిండ్రు. మనం అనుకుంటూ ఉంటాం ఇంత గొప్ప రాజ్యాంగం ఎక్కలేదని చెప్పి గర్వపడతాము. ఆ రాజ్యాంగం ద్వారా సంక్రమించబడ్డ పదవులు ఇవన్నీ కూడా, అది వార్డు మెంబర్ కావచ్చు, అది పార్లమెంట్ సభ్యుడు కావచ్చు. అమ్మిస్తే వచ్చేది కాదు అది, లేదా నాన్న ఇస్తే వచ్చేది కాదు, కొనుక్కుంటే దొరికే సరుకుగా అంతకంటే కాదు. డెఫినెట్గా ఎవరి పరిధిలో వాళ్ళకు రాజ్యాంగబద్ధంగా సంక్రమించబడ్డటువంటి అధికారం ఇది. రాజ్యాంగబద్ధంగా సంక్రమించినప్పుడే ప్రమాణం చేస్తాం మేము, రాగద్వేషాలు లేకుండా, స్వార్థం లేకుండా ప్రజలు సమానంగా చూస్తామన్నటువంటి ప్రమాణ స్వీకారం చేస్తాం మేము అందరం. మీరు చూస్తూ ఉంటారు, దానికి కట్టుబడి ఉండాల్సినటువంటి సందర్భం. కానీ ఎందుకో ఈ మధ్య చూస్తున్నాం, పార్టీలు ఏమైనా కావచ్చు, కానీ ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఒకసారి ప్రధానమంత్రి అయిన తర్వాత, ఒకసారి ఎంపీ అయిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత, ఒకసారి సర్పంచ్ అయిన తర్వాత డెఫినెట్గా ఆ గ్రామ సర్పంచ్ ఆ ఊరు ప్రజానీకానికి నేను లీడర్ అనేటువంటి ఫీలింగ్లో పనిచేయాలి తప్ప ఈ వాడ నాకు ఓటేసింది, ఈ వాడ నాకు ఓటేయలే అని చెప్పి ఆ మెయిన్ మెంటాలిటీతో ఉండేటువంటి ఆస్కారం ఉండద్దు. ఇవాళ ఎమ్మెల్యే వచ్చిండ్రు, నాకు ఈ వాడకట్ట అంతా ఓటేయలేదు, ఈ కులం నాకు ఓటేయలేదు, ఈ మతం నాకు ఓటేయలేదు అని చెప్పి ఉండదు. Once is elected as MLA, అందరికీ ఎమ్మెల్యేగా పనిచేయాలి, అందరికీ ఎంపీగా పనిచేయాలి. రాష్ట్రం గ్రామ స్థాయి నుంచి మొదలుపెట్టి దేశ స్థాయి వరకు ఎవరు రూపాయి ఖర్చు పెట్టినా ప్రజల సొమ్ము ప్రజల కోసం ఖర్చు పెడితే తప్ప ఎవరి సొంత డబ్బులు ఖర్చు పెట్టినటువంటి సోయి ఉండాల్సిన అక్కడ ఉన్నది. కానీ మొత్తం డాక్యుమెంట్స్ ఉన్నా కానీ నువ్వు కూలగొట్టే అధికారం నీకు ఎవడిచ్చి? This is issue. నేనన్నా ఇలా మనం అనుకుంటాం water bodies, water bodies, yes, ecological balance కావాలన్నా, మత్స్య సంపద పెరగాలన్నా, వ్యవసాయం మంచిగా ఉండాలన్నా, భూగర్భ జలాలు పెరగాలన్నా చెరువు కావాల్సింది. కానీ ఆ చెరువుని ప్రభుత్వపరమైనదే కాదు భూమి, దాంట్లో ప్రైవేట్ ల్యాండ్స్ కూడా ఉంటాయి, పట్టా ల్యాండ్స్ ఉంటాయి.
పట్టా ల్యాండ్స్, ఆ పట్టా ల్యాండ్స్ ఎప్పుడు దున్నుకుంటాడు? నీళ్ళు అయిపోతా అంటే తేలుతా అంటే దున్నుకుంటాడు చెట్ల. ఎవరికైనా ఎరుకుంటుంది. ఆ భూమిని ఎప్పుడు దున్నుకుంటారు? నీళ్ళు తీస్తాడు, తుమ్ముకుంటూ తీసి పొలాలు పారించుకుంటూ ఉంటాం కాబట్టి నెలకో 2 నెలలకో 3 నెలలకో ఎట్టంటే తేలుతుందో తన భూమి తను దున్నుకుంటాడు. అది వ్యవసాయం కోసం పనికొస్తుంది. కానీ ఇక్కడ మొత్తం ఇక్కడ ఉన్న చెరువులన్నీ కూడా కరీంనగర్లో చెరువులు ఉండే మొత్తం కొట్టి కలెక్టరేట్ పెట్టాడు. అంటే వాటర్ బాడీస్ పోవద్దని చెప్పినటువంటి ప్రభుత్వం చెర్లను కుంటలు ధ్వంసం చేసి నీకు కలెక్టరేట్ కట్టింది. ఇక్కడ బతుకమ్మ కుంట అని ఉంటుంది, అంబర్పేట ఉంటుంది బతుకమ్మ కుంట, లేదు ఇలా కుంట అంటే ప్రజల అవసరం కోసం. అంటే నీవు నీ కుంటలు ధ్వంసం చేసుకుని ప్రజావసరాలు అంటున్నావు. మరి వీళ్ళ చెరువులు పంట పొలాలకు నీళ్ళు ఇయ్యనప్పుడు, వ్యవసాయం అక్కడ లేనప్పుడు, ఆ చెరువులు మురికి కూపాలుగా మారినప్పుడు, ఆ చెరువులో దుర్గంధం వ్యాపించినప్పుడు, ఈగలకు దోమలకు నిలయమైనప్పుడు, గుర్రపు డెక్కకు నిలయమైనప్పుడు, ఆ చెరువులో ఉన్న భూమి ఇలా వీళ్ళు ఎందుకు ఇవ్వాలి? వీళ్ళు ఎందుకు ఇవ్వాలి చెప్పు? 20 కోట్ల 30 కోట్ల ఎకరం నిజంగానే ఇది అది ఉంటే ఆ భూమి ఎంత ఉందో ప్రైవేట్ అనేది బాగా చెప్తా ఉన్నటువంటి భూమికి నువ్వు కంపెన్సేట్ చేయి, ఇంత డబ్బు ఇచ్చి తీసుకో, లేకపోతే ఇంత భూమి ఇలా కూలగొడతారు. అంటే మనకు కూడా అంటే ఎట్లుంటుంది సిస్టమ్ అని చెప్తున్నాను నేను. సిస్టమ్ ఎట్లుంటుంది? నేను మాట్లాడినా, ఎవడు మాట్లాడే సాహసం చేస్తున్నాడు, నేను మాట్లాడినా. అంటే ఏదైనా ఉంటే తప్పకుండా న్యాయబద్ధంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి, రాజ్యాంగబద్ధంగా ఉండాలి తప్ప ఓట్ల కోసం అపీజ్మెంట్ పాలసీలో ఉండొద్దని నా భావన. కాబట్టి నాలాంటి వాడు అపీజ్మెంట్ పాలసీలో ఉండడు. ఏదున్నా బాగా చెప్తా మాట్లాడతాడు, అడుగుతాడు. నా బతుకంతా కొట్లాడే అవుతుంది, కొట్లాడినా కొట్లాడి ఎంత కొట్లాడతామో కొట్లాడుతూనే ఉంటాం. కొందరు రాసి పెట్టి ఉంటుంది కావచ్చు. ఇక ఒక్కటి చివరిగా నేను ఒక మాట చెప్తున్నా, నేను పెద్దలతో మాట్లాడతా, మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తా. సమాజం చల్లగా ఉండాలంటే.